అందరికీ నమస్కారం. మనం ఈరోజు మన తెలుగువారి సొత్తైన వైకుంఠపాళి గురించి తెలుసుకుందామా? తెలుగు తోటలో పండిన విక్రమకేళి వైకుంఠపాళి అని ఒక అజ్ఞాత కవి ఎవరో చాలా బాగా రాశారండి. కేవలం 4 గవ్వలతో, 3 4 చింతపిక్కలతో, ఆడేవాళ్ళ సంఖ్యను బట్టి అనుకోండి, జీవితాన్ని ఆస్వాదించగలిగే, అనుభవించగలిగే, ఎదిరించగలిగే ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చే ఈ ఆట తెలుగువారి సృష్టి. తెలుగు సంస్కృతిలో పుత్రకామేష్టి లాంటిది. ఇందులో 11 వరుసలుంటాయి. ఒక్కో వరుసలో 11 గడులుంటాయి. మొత్తం 121 గడులు పూర్తయ్యాక 11 గడుల్లో పరమపద సోపాన పటము అక్షరాలు రాసి ఉంటాయి. ఆ పైన ధరసింహాసనమైన బంబుగొడుగై తద్దేవత భృతులై సిరిభార్యామణియే అన్నట్లుగా 10 మంది దివ్య పురుషుల మధ్యలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. చివరకు చేరుకోవాల్సిన స్థానం అది. అక్కడకు చేరుకునే వరకు అంటే జీవితం అనే ఆట ఆడుతూ ఉండవలసిందే. ఈలోగా 1 నుంచి 121 వరకు ఎక్కుతూ దిగుతూ ఉండాలి, పడుతూ లేస్తూనే ఉండాలి. అంటే పరమపదాన్ని చేరుకునే వరకు ఈ జనన మరణ సంసార చక్రంలో పడుతూ లేస్తూ ఉండటం తప్పదని హెచ్చరిక. 11 అంటే సంస్కృతంలో ఏకాదశి. ఏకాదశి వ్రతం భారతీయులందరికీ ఆచరణీయం. ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజు ఉపవాసం, జాగరణ, దైవస్మరణం అనే మూడు తప్పనిసరి. అలా 11 సంవత్సరాలు వరుసగా ఏకాదశి వ్రతం చేస్తే పరమపదం చేరుకోవచ్చు అనేది పురాణ కథనం. అయితే ఇదంతా ఆధ్యాత్మికం. గెలుపు ఓటమి అనేవి మానసికం, మా మనసు యొక్క అనుభూతులు. పరమపదం చేరుకోవడం ఆధ్యాత్మిక పరమార్థం. ఇదొక రకంగా అరచేతిలో వైకుంఠం. ఇందులో గొప్ప వ్యక్తిత్వ వికాస సూత్రాలు ఉన్నాయి. నీ ఉన్నతి నీ చేతిలోనే ఉందని చెప్పడం, నువ్వు గవ్వలతో గెలవగలవని జీవితం కోసం రవ్వ పెట్టుకోవద్దని ఉపదేశం. ఇందులో చాలా గళ్ళల్లో ఏదో ఒక బొమ్మ, దానికో పేరు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని గళ్ళు అడ్డంగా దాటేస్తూ నిచ్చెనలు ఊరిస్తాయి. కొన్ని గళ్ళు అమాంతం దించేస్తూ ఉంటాయి. అంతలో ఉత్సాహం, అంతలోనే నిరుత్సాహం, చివరగా ద్వంద్వాతీతమైన పరమశాంతి. ఇది ఆట నడిచే తీరు.